Telangana state housing corporation ఉద్యోగుల డిప్యూటేషన్ రద్దు చేసింది ప్రభుత్వం. 242 మంది ఉద్యోగుల డిప్యూటేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులిచ్చింది. నిన్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపైన సీఎం సమీక్ష జరపగా ఇంజనీరింగ్ సిబ్బంది కొరతపై చర్చ వచ్చింది. దీంతో ఉద్యోగులకు మాతృ సంస్థకు వెనక్కు తెప్పించింది ప్రభుత్వం. డెప్యుటేషన్ రద్దు చేసిన ఉద్యోగులకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన బాధ్యతలను అప్పగించనుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, డెప్యుటేషన్ రద్దుకు కారణం ఏంటి?
తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకు ఎవరైతే పేదలు ఉంటారో వారందరూ కూడా ఆ ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుంది. దాంతో పాటుగా ఇప్పటివరకే హైదరాబాద్ లోని మూసీ పక్కన ఎవరైతే నివాసం ఉంటున్నారో వారందరూ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, దాంతో పాటుగా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. కాబట్టి అందులో భాగంగానే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించే సమయంలో మాత్రం Telangana state housing corporation limited ఉద్యోగుల ఆ డిప్యుటేషన్ రద్దు పైన కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. మొత్తం 242 మంది ఉద్యోగుల డిప్యుటేషన్ కూడా ఆ రద్దు చేస్తూ కూడా ఇవాళ ప్రభుత్వం మాత్రం ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎవరికైతే డిప్యుటేషన్ రద్దు చేస్తుందో ఉద్యోగులకు సంబంధించినంతవరకు మాత్రం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంకు సంబంధించిన విధులు కూడా కేటాయించాలని చెప్పేసి కూడా Telangana state housing corporation limited కూడా ఆ భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మాతృ సంస్థకు సంబంధించిన ఉద్యోగులను వెనక్కి తెప్పించిన తర్వాత మాత్రం హౌసింగ్ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో మాత్రం ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో మాత్రం కొంతవరకు ఆ ఇంజనీర్ల కొరత ఉంది కాబట్టి ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆ మూసి పక్కన ఉన్న ఆ నివాసాలు కూడా రేపటి నుంచి కూడా హైడ్రా కూడా ఒక కార్యాచరణ ప్రకారం మాత్రం కూలగొట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారందరూ కూడా వసతి కల్పించాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి అందులో భాగంగానే ఈ ఇంజనీర్లు అందరినీ కూడా అక్కడ ఉపయోగించుకోవడానికి మాత్రం ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంటుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Praveen.